పూర్వం ప్రతాపవర్మ అనే రాజు కుంతల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పేరుకే రాజు, కానీ బాధ్యత అంతా మంత్రిది, సేనాధిపతిది. రాజ్యము శత్రుపాలు కాకుండా వారు తమ శక్తియుక్తులతో కాపాడుతూ ఉండేవారు. కానీ ఈ విషయము గ్రహించలేని ప్రతాపవర్మ తన రాజ్యసభ కొలువు తీరినప్పుడల్లా, ఈ రాజ్యము నా పరాక్రమం వలనే కాపాడబడుతున్నది, ఈ సేనాధిపతి మంత్రి వలన అసలు కానే కాదు, వీరు ఒట్టి పనికిరాని వాళ్ళు అని వారిని హేళన చేసేవాడు. కానీ మంత్రి సేనాధిపతి రాజు మాటలు పట్టించుకునేవారు కాదు. ఇట్లా కొంతకాలం కుంతల దేశంలో వర్షాలు లేక కరువు కాటకాలు సంభవించాయి. ప్రజలు తినటానికి సరిగ్గా తిండి లేక, త్రాగటానికి చాలినంత నీరు లేక ఇక్కట్ల పాలవుతున్నారు. రాజు మాత్రం ఏమి పట్టనట్టుగా. మంత్రి సేనాధిపతి రాజుతో, ప్రజలకు ఈ సమయంలో మనము ఆదుకోవాలి, మన ధర్మం అని హితబోధ చెప్పారు. ప్రజలు ప్రజలు కరువు బాధలు తట్టుకోలేక కోటలోకి ప్రవేశించారు. తమ గోడును విన్నవించుకున్నారు. రాజు వారి మాటలు ఏమీ లెక్క చేయలేదు. ఓరి పిచ్చి పీనుగుల్లారా, వెళ్ళి బావులు తవ్వండి, దాన ధర్మాలు చెయ్యండి, వెళ్ళండి అని పెద్దగా మూర్ఖుల్లా అరుస్తూ ఉన్నాడు. అసలే ఆకలి బాధలు తట్టుకోలేని ప్రజలు రాజు నోటి దురుసుతనం వల్ల సహించలేక ఆగ్రహంతో రాజుకు రాజును ఆ రాజ్యం నుంచి తరిమివేశారు. నీతి నోటి దురుసుతనం వల్ల వినాశనం కలుగుతుంది.